దివ్యాంగుల పట్ల వివక్షపూరిత వ్యాఖ్యలు చేసిన సీనియర్ అధికారిణి స్మితా సబర్వాల్ పై చర్యలు తీసుకోవాలని తెలియజేస్తూ దివ్యాంగుల హక్కుల సాధనా సమితి the Rajahmundry press club లో పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించారు. రాష్ట్ర అధ్యక్షుడు యనమదల వెంకటేశ్వరరావు సమావేశంలో మాట్లాడుతూ దివ్యాంగులకు సివిల్ సర్వీస్ పై అవసరమా, దివ్యాంగులను పైలట్ గా మరియు సివిల్ సర్జన్ గాను విశ్వసిస్తామా అని ట్విట్టర్ వేదికగా చేసిన వ్యాఖ్యలను తొలగించి దివ్యాంగులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో code of conduct civil services rule 1960 D rule 7(1) దీని ప్రకారం చర్యలు తీసుకుని కేసు నమోదు చేయాలని, దివ్యాంగుల చట్టం 2016 సెక్షన్ 92A ప్రకారం చర్యలు తీసుకోవాలని, ఈ వ్యాఖ్యల ద్వారా సుప్రీంకోర్టు తీర్పును ధిక్కరించి నందుకు కోర్టు ధిక్కరం కింద కేసు నమోదు చేసి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని, దీనిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి దివ్యాంగులకు న్యాయం చేయాలని, సంక్షేమం అభివృద్ధి జరిపించాలని వారు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Narayana Veeraraghavaiah, TDP social worker Erra Umamalleswari, Sri Lanka బోధిహీన్, కోవల లాజ, ముత్యాల శ్రావణ్ పాల్గొన్నారు.
ఉన్నటువంటి సమస్యపై ఏదైతే ట్విట్టర్ వేదికగా గత వారం రోజులుగా జరుగుతుందో ఈ విషయాన్ని పత్రికాముఖంగా ప్రస్తావించడానికి విచ్చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే మాకు మద్దతు తెలపడానికి శ్రీలంక నుంచి బోధిహీన్ గారు మానవ హక్కుల మీద పనిచేస్తూ అనేక ఉద్యమాలు, ధర్నాల్లో ఉన్నటువంటి వారికి మానవతా దృక్పథంతో పనిచేస్తున్నటువంటి బోధిహీన్ గారు, అలాగే ఉద్యమ నాయకులు లాజర్ గారు కూడా రావడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈరోజు మాట్లాడేటువంటి అంశం ఏమంటే, గత వారం రోజుల క్రితం తెలంగాణ ఐఏఎస్ అయినటువంటి స్మితా అగర్వాల్ గారు దివ్యాంగులను ఉద్దేశించి ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఆ ట్వీట్ యొక్క అంశం ఏమిటంటే, దివ్యాంగులకు సివిల్ సర్వీసెస్లో రిజర్వేషన్ అవసరమా అంటూ, అదేవిధంగా దివ్యాంగుల్ని పైలట్గా మనం నియమించుకోగలమా, అదేవిధంగా సివిల్ సర్జన్గా దివ్యాంగుల్ని విశ్వసిస్తామా అన్నటువంటి మూడు అంశాలపై ఆమె ట్వీట్ చేయడం జరిగింది. అంటే ఆ ట్వీట్ వెనకాల ఆవిడ వ్యక్తిగతమా లేదంటే గవర్నమెంట్ యొక్క ఆలోచన అన్నది తెలియకుండా ఉంది. దాదాపుగా ఆవిడ పెట్టినటువంటి 12 గంటల్లోనే దివ్యాంగ సంఘాలు స్పందించి ఆ ట్వీట్ని వెంటనే తొలగించి దివ్యాంగులకి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా దివ్యాంగుల పట్ల చిన్న చూపు, దివ్యాంగులు వారు ఏమీ చేయలేనటువంటి ఉద్దేశంతో మరి ఆవిడ ఇంకా సమర్థించుకుంటూ వస్తూ ట్విట్టర్లో ఉన్నటువంటి ఆమె అభిమానులు ఏదైతే ఆవిడకి కొంత ఎంకరేజ్ చేయడం, కొంత వ్యతిరేకత వస్తున్నప్పుడు కూడా ఆ వ్యాఖ్యలకే ఆమె కట్టుబడి ఉన్నారన్నటువంటి విషయం చాలా బాధాకర్యం. అయితే దివ్యాంగులకి రిజర్వేషన్ అవసరమా అన్నటువంటి విషయాన్ని ఈ రోజు దివ్యాంగ సంఘాలు కానీ ఖండించకపోయినట్లయితే దివ్యాంగులకి అది అవసరం లేదన్నటువంటి విషయం అధికారికంగా తెలియజేయడం అన్నది ఆమె ఉద్దేశం అని మేము భావిస్తున్నాం. ఆ కారణం చేతనే మరి దివ్యాంగుల పట్ల ఆవిడ చేసినటువంటి వివక్షపూరిత వ్యాఖ్యలకు ఐఏఎస్ అధికారి స్మితా అగర్వాల్ గారిని పై చర్యలు తీసుకోవాలి, స్మితా సబర్వాల్ గారిపై చర్యలు తీసుకోవాలని, అలాగే కోడ్ ఆఫ్ కాండక్ట్ విరుద్ధంగా మరియు దివ్యాంగ చట్టాలకు విరుద్ధంగా, రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా, సుప్రీంకోర్టు తీర్పులకు విరుద్ధంగా మాట్లాడినందుకు దివ్యాంగుల సమాజానికి బహిరంగంగా క్షమాపణ చెప్పాలని, లేని ఎడల code of conduct civil services rules 1916 and 7(1) ప్రకారం ఆమెపై చర్యలు తీసుకుని కేసు నమోదు చేయాలని, అదేవిధంగా దివ్యాంగులు దూషించినందుకు, దివ్యాంగుల ఆత్మగౌరవం దెబ్బతీసినందుకు దివ్యాంగుల హక్కుల చట్టం 2016 సెక్షన్ 92A ప్రకారం ఈమెపై చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా సుప్రీంకోర్టు తీర్పులను కూడా ధిక్కరించింది ఈ మాటల్లో. ఈ ధిక్కరించినందుకు కోర్టు ధిక్కారం కింద కూడా కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయంపై ఆమె వెంటనే స్పందించి ఆమె పెట్టినటువంటి పోస్ట్ని ట్విట్టర్ నుంచి తొలగించి దివ్యాంగ సంఘాలకు క్షమాపణ చెప్పాలని మేము తెలియజేసుకుంటున్నాం. లేని పక్షాన దివ్యాంగుల హక్కుల సాధన సమితి నుంచి ఉద్యమ కార్యాచరణ తీసుకుంటాం. దీంట్లో భాగంగానే మరి ఈ రోజు ఎస్పీ గారిని కలిసి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. కలెక్టర్ గారి దృష్టికి కూడా మా సంఘ నాయకులు కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. వెంటనే ఈ విషయంపై మరి ఆవిడ ఏ అర్థంతో తెలియజేయాలని చెప్పారో ఆ విషయాన్ని వెంటనే ఆవిడ ఈ విషయంపై ఆవిడ వెంటనే స్పందించి మరి ట్విట్టర్లో పెట్టినటువంటి ఈ పోస్ట్ని తొలగించి దివ్యాంగుల యొక్క హక్కు.
మిత్రులారా, నా పేరు Kona Lazaru, Republic Party state union రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ని.
ఏం పేరండి?
రిపబ్లిక్ పార్టీ స్టేట్ యూనియన్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ని. ఈ పోరాటానికి స్వామి మా మిత్రులు చెప్పినట్టు, వెంకటేశ్వర గారు చెప్పినట్టు మన 8 అంశాలు రాజ్యాంగంలో పొందుపరిచి ఉంది. కూడు, గూడు, గుడ్డ, వైద్యం, చదువు, మాట్లాడే హక్కు, సంఘం పెట్టుకున్న హక్కు, స్వేచ్ఛగా తిరిగే హక్కు. రాజ్యాంగం మహానీయులు ఎంతో మంది త్యాగాలు చేసి ఈ రాజ్యాంగం రాసుకుంటే కొంతమంది పూడాల భావాలు, అగ్రవర్ణ భావాలు వాళ్ళతోటి ఈ ఆఫీసర్లు కూడా రాజ్యాంగం చదవకుండా వాళ్ళు తోచినట్టు తోచినట్టు మాట్లాడుతుంటే ఇది చాలా బాధాకరంగా ఉంది. ఎవరండి మీరు? ఒక కలెక్టర్ గారు, ఆ కలెక్టర్ గారు హద్దులు దాటి, రాజ్యాంగం హద్దులు దాటి మాట్లాడొచ్చా మీరు? అయ్యా, ఈ సమాజం వికలాంగులు కూడా సగం భాగం.
వికలాంగులు సగభాగం, అందరూ తినాలి, అందరూ వైద్యం జరగాలి, అందరికి ఉద్యోగాలు ఇవ్వాలి. ఇది రాజ్యాంగ సూత్రం. మహనీయులు భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, సుఖదేవు, ఎంతో మంది అజా చంద్రశేఖర్ మహానుభావులు ఎంతో మంది ప్రాణాలు త్యాగం చేస్తే ఈ దోపిడీ వర్గం, అగ్రవర్ణాల దోపిడీ వర్గం చేతుల్లో ఉంది ఈ పాలన అంతానే. ఈ పాలన అంతా కూడా అవేశ ప్రధానికం. మా దివ్యాంగులు అందరూ కూడా ఈ హక్కులు హరించేసేటప్పుడు మహా పోరాటాలు జరుగుతాయన్నాడు అంబేద్కర్. ఇది నిలబడదయ్యా మీ ప్రజాస్వామ్యం. ఈ ప్రజాస్వామ్యం సూత్రం చెప్పుకొని కోట్లాది రూపాయలు మిలియన్ డాలర్లు మీరు సంపాదించుకున్నారు. ఎవరు అమ్మా నువ్వు? ఒక ఆఫీసరు, నీ హద్దుల్లో మాట్లాడు. నువ్వు హద్దుల్లో మాట్లాడకపోతే మా స్వామీజీ అన్నట్టు చాలా బలమైన ఉద్యమాల నిర్మాణం చేసుకుంటాం. మీలాంటి ఆఫీసర్ని పూడాల్లో వ్యవహరించే వాళ్ళని అడిచివేస్తాం. జాగ్రత్త. మేమందరం ప్రజాబలంతో మేమందరం కూడా సపోర్ట్ చేస్తాం. మా దివ్యాంగులు మా సోదరులు చేసే ఆకలి పోరాటానికి మేమందరం కూడా బొజ్జ సారంగయ్య గారు, మా గురువు గారు, అలాగే మా పూలే గురువు గారు, అంబేద్కర్, మా బుద్ధిజం ఈ పోరాటాన్ని శాంతియుతంగా ప్రజాస్వామ్య పద్ధతిలో తీసుకెళ్తామని ఓ మీడియా మిత్రులారా, ఓ ప్రజాస్వామికవాదులారా, మీ అందరికీ జై భీమ్. ఉద్యమ వందనాలు. మా మద్దతు ఎప్పుడు ఉంటుంది మిత్రులారా, మీ అందరికీ జై భీమ్.
నేను దివ్యాంగుల హక్కుల సాధన సమితి ద్వారాగా టీడీపీ పార్టీ సోషల్ వర్కర్గా చేయడం జరుగుతుంది. ఈరోజు మా దివ్యాంగుల రిజర్వేషన్ పై కించపరిచిన దివ్యాంగుల ఆత్మవిశ్వాసాన్ని, మనోధైర్యాన్ని మీరు ఈ సర్వీస్లో ఇన్నాళ్ళు చూసి పొందలేదు. అందుకే మా దివ్యాంగుల గురించి మీకు ఇప్పటివరకు తెలిసి ఉండదు. మా దివ్యాంగులు ఒక పనిని కానీ మీరు ఇప్పటి వరకు గుర్తించలేదు. ఇప్పటికైనా గుర్తించి మా ఆత్మవిశ్వాసాన్ని, మనోధైర్యాన్ని పెంచేలా మీరు ముందుండాలని సభ పూర్వకంగా మాకు దివ్యాంగ రాష్ట్ర సభలో మా అందరికీ క్షమాపణ చెప్పాలని కోరుచున్నాను.
ఓకే సార్,
ఓకే.
నేను దివ్యాంగుల హక్కుల సాధన సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. మా వికలాంగులు ప్రథమ మంత్రులు దేనికైనా సిద్ధమే ఉంటాం. దాని గురించి ఈవిడ కష్టపడటం వల్ల రెండు కాళ్ళు లేకపోయినా, రెండు చేతులు లేకపోయినా మనం బుర్ర మెదడును బట్టే కదా ఏదైనా చేయగల శక్తి ఉంటుంది. ఆ శక్తి లేకుండా మనం ఏం చేయగలం? ఆ శక్తి ఉండబట్టే కదా మనకి ఉద్యోగాలన్నా చెయ్యాటగా అవకాశాలు వస్తాయి. అవి లేకుండా ఈవిడ కష్టపడటం వల్ల మమ్మల్ని ఆవిడికి ఒప్పుకోని పరిస్థితుల్లో వికలాంగులు సభ ప్రథమ మంత్రులు అందరూ కలిపి నిరాదీక్ష కానీ దేనికైనా సిద్ధపడుతున్నాం. నారాయణ వీర్రాఘవయ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
అంటే నా పేరు బోధిహీను, బౌద్ధ భిక్షువు, శ్రీలంక నుంచి వచ్చాను. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇతిహాసాలు, బౌద్ధ స్తూపాలని పర్యటించే క్రమంలో, అటు తిరిగే క్రమంలో నేను ప్రభుత్వం వారి దగ్గరికి ఈ విషయాలు చెప్పే క్రమంలో నిన్నే గుంటూరులో మంత్రులందరూ సన్మానం చేసుకుంటే ఆ కార్యక్రమంలో కూడా పాల్గొన్నాను. సోదరుడిలాగా అన్న దివ్యాంగ నీచంగా మాట్లాడింది, మా మనసు చాలా గాయపడింది అన్నప్పుడు నా యొక్క మనోభావం కూడా నేను కూడా చాలా చింతిస్తున్నాను. ఎందుకంటే దివ్యాంగుల్ని చూడని దేశం అది పూర్తిగా భూస్థాపితం. వాళ్ళ నుంచి వచ్చే శోకం చాలా ఇదైందన్నమాట, దైవత్వంతో కూడి ఉంటుంది. ముఖ్యంగా ఆ ఐఏఎస్ ఆఫీసరు స్మితా సభా అగ్రవాల్ అని ఉంది. ఆవిడ నిజంగా అగ్రకుల అగ్ర దురహంకార శక్తి భావజలమే ఈ రోజున ఏమంటుందంటే రిజర్వేషన్లు తీసేయాలి, రిజర్వేషన్లు తీసేయాలనే భావంతో ఉన్నారు. రిజర్వేషన్లు తీసేయడం అనేది కులాలు తీసేయగలరా? ఈ కులాల్లో ఉన్న అసమానతలను తొలగించగలరా? అదేవిధంగా ఈ దివ్యాంగుల్ని ఎవరు నడుపుతారు? వీళ్ళు కూడా ట్యాక్స్ కడుతున్నారు కదా, వీళ్ళు ఈ దేశ పౌరులే కదా. చైనాలో మావో పోరాటంలో దివ్యాంగులు కూడా పోరాటాలు ఆయుధాలు పట్టుకుని పోరాటం చేశారు. అటువంటి శక్తికరమైన వీళ్ళ యొక్క మేధాశక్తిని వాడుకోవాలే కానీ వీళ్ళని బిచ్చగాళ్ళగా చూడటము, లేకపోతే చాలా వీళ్ళు ఏం పనిచేయను అని అనడము అది నాకు చాలా ఇబ్బందిగా ఉంది. అదేవిధంగా నేను ప్రపంచ దివ్యాంగ సంస్థ దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడతాను. మా కార్యక్రమంలో నేను ఇది కూడా ఒక ఎజెండాగా పెట్టుకున్నాను. ఆవిడ వెంటనే విధుల నుంచి తొలగించాలి. అదే కాకుండా ఆ రెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన పేరేంటండి? ఆయన పేరు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారికి బుద్ధి లేదా ఇలాంటి ఆఫీసర్లు పెట్టుకున్నారు అని నేను డైరెక్ట్గా చెప్తున్నాను. కాంగ్రెస్ పార్టీ వచ్చిందని నువ్వు ఎగురుతున్నావు, కానీ నీ వెనకాల ఇలాంటి అగ్రకులాల వాళ్ళు చేరి వాళ్ళ యొక్క నైజం చేపిస్తున్నారు. చాలా తప్పు, చాలా నీచమైనది, హేయమైనది అని చేస్తున్నాను. అదే కాకుండా నేను ఒక పౌరుడిగా ఆమె మీద సివిల్ కేసు కూడా నమోదు చేస్తాను. ఎందుకంటే మన రాజ్యాంగబద్ధంగా యుద్ధం చేయాలంటే లక్షల రూపాయలు ఈ రాజ్యాంగబద్ధంగా కోర్టుకు వెళ్ళడానికి లక్షల రూపాయలు కోరుకోవాల్సి వస్తుంది. అది కాకుండా సోదరుడు ఒక సంస్థ ఉంది, దాని ద్వారా మనం పోరాటం చేద్దామన్నారు. ఏమంటే ఆ సంస్థ ఏంటండి? లీగల్ సర్వీస్ సంబంధించిన ఒక సంస్థ ఉందంట. ఆ సంస్థ ద్వారా నేను ఒక సన్యాసి, నేను అందరి దగ్గర భిక్షాటన బతికేవాడిని. ఆవిడ నేను మామూలుగా ఇండిపెండెంట్గా కూడా నేను కేసు నమోదు చేస్తాను. ఈ గవర్నమెంట్ పట్టించుకోవాలి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా దివ్యాంగుల్ని పట్టించుకోకుండా స్త్రీలకు ఉచితంగా బస్సు ట్రావెలింగ్ పెడుతున్నప్పుడు స్త్రీలకి ఉచితంగా నువ్వు ఎందుకు పెడుతున్నావు? స్త్రీ ఓట్లు కావాలనే కదా. అలాంటప్పుడు దివ్యాంగులకి నువ్వు ఉచితంగా ట్రావెలింగ్ పెట్టక్కర్లేదు. అందులో కూర్చుని మైక్తో మాట్లాడే పోస్టులు ఉంటాయి, కాపలా కాసే వాళ్ళ పోస్టులు ఉంటాయి, అలాగే వాళ్ళతో చేయించుకునే పోస్టులు చాలా ఉన్నాయి. అవన్నీ వెంటనే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా దీన్ని గుర్తించాలని, అదేవిధంగా ఈ స్మిత విషయం మీద నేను ప్రపంచవ్యాప్తంగా బౌద్ధ భిక్షువులకి నేను వెంటనే మెసేజ్లు పెట్టి దీని మీద ఏం చేయాలనేది దాని మీద చర్యలు తీసుకోవడానికి కూడా నేను ముందుంటాను.